ప్రభువైన యేసుక్రీస్తు నామమునకు స్తోత్రములు. ఈనాటి దేవుని వాగ్దానం: నిన్ను నీవు ప్రేమించుకొనున్నట్లే నీ పొరుగు వానిని నీవు ప్రేమింపుము. మత్తయి పంతొమ్మిదో అధ్యాయము పంతొమ్మిదో వచనము. నేటి ధ్యానాంశం. ప్రియ సహోదరి సహోదరులారా, జీవితంలో ఒకటి పొందాలంటే మరొకటి తప్పకుండా కోల్పోవాలి. దేవుణ్ణి పూర్ణ ఆత్మతో, మనసుతో, శక్తితో అనుసరించాలంటే దేవుడు మన నుండి తప్పకుండా మనం చేయగల త్యాగాన్ని కోరతాడు. అవి సంపదలు కావచ్చు, అధికారం కావచ్చు, ఏదో ఒక త్యాగం మాత్రం తప్పదు. అది చేయగలిగితే తప్పకుండా మనం దేవుని ప్రేమను, ఆదరణను ప్రత్యక్షంగా చవిచూస్తాం. తమకున్న సంపదను లేనివాళ్లతో పంచుకోలేనట్లయితే దేవుని దీవెన ఉండదు. ధనమే దైవం అనుకోక త్యాగ జీవితం, పొరుగువారి ఎడల ప్రేమతో జీవించాలి. ఇటువంటి జీవితమే మనకు నిత్య జీవాన్ని ప్రసాదిస్తుంది. దేవుని అనుసరించుదాం, మన జీవితాన్ని ధన్యం చేసుకుందాం. మన జీవితంలో పాపములకు స్వస్తి చెప్పుతూ క్రీస్తు మార్గంలో ముందుకు సాగాలి. ప్రేమించేవారు ఇతరులకు హాని చేయరు, ఇంకా ప్రేమను పంచుతారు. ప్రేమ తప్పులను చేయనీయదు. ఏలయన దీనిని తూచ తప్పకుండా పాటించువారు నిత్యజీవమును పొందెదరు. కావున మనలో ఉన్న సాతాను శక్తులను విడనాడి దైవీక గుణములైన ప్రేమ, శాంతి, సమాధానము, పరోపకారములను అలవరచుకుని మనవలె మన పొరుగువారిని ప్రేమించి జీవించుటకు శ్రమించుదాం. ఆమెన్.